Hello viewers, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన Semester one యొక్క తెలుగు పాఠ్యాంశాలు డిస్కస్ చేస్తున్నాం. మరి దాదాపు సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా నేను మీకు వరుసగా ఇవ్వడం అనేది జరుగుతుంది. మొన్న మీకు ఒక వీడియో నేను వికీపీడియా పరిచయం, వినియోగ విధానాలు, మనకి మొత్తం ఫోర్ యూనిట్స్ ఉన్నాయి కదా సెమిస్టర్ వన్లో. ఆ ఫోర్ యూనిట్స్లో యూనిట్ ఫోర్ వచ్చేసి మీకు భాషా ఇతర నైపుణ్యాలు అనే టాపిక్ ఉంది. దాంట్లో మూడు టాపిక్స్ ఉన్నాయి. తెలుగు వాక్యము, తర్వాత ప్రసార మాధ్యమాలు, తర్వాత వికీపీడియా. సో ఇక్కడ నేను ఈరోజు మీకు వికీపీడియా గురించి ఈ పాఠ్యాంశాన్ని డిస్కస్ చేయబోతున్నాను. ఆల్రెడీ మీకు పార్ట్ వన్ నేను ఇచ్చేసాను గతంలో, లాస్ట్ ప్రీవియస్ వీడియో చూడండి, మీకు ఇందులో హాఫ్ పార్ట్ నేను కంప్లీట్ చేశాను. ఇప్పుడు సెకండ్ పార్ట్ మీకు దీంట్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. ముందుగా కొంత ఫాస్ట్గానే మీకు మనం గతంలో ఏం డిస్కస్ చేశామో ఒక టూ త్రీ లైన్స్లోనే క్లియర్ చేసేస్తాం. మరి ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. వికీపీడియా అనేది మనకు ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వం అండి. రెండు వేల ఒకటిలో మనకు జిమ్మీ వేల్స్ అమెరికా, అదేవిధంగా లారీ సాంగర్ వీళ్ళిద్దరూ కలిసి మనకు ఈ ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వాన్ని రూపొందించడం జరిగింది. మనకు ఏ సమాచారమైనా మీరు గూగుల్లోకి వెళ్ళి మీరు టైప్ చేయగానే డైరెక్ట్గా నేరుగా మీకు వికీపీడియా అనేది కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్ళి మీరు ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు కావలసిన సమాచారం అంతా వస్తుంది. సో మరి చాలా దాదాపు మూడు వందల భాషలలో కోట్ల వ్యాసాలు, ఇన్ఫర్మేషను, అనేక సబ్జెక్టులకు సంబంధించిన అంశాలు మీకు వికీపీడియాలో ఇప్పటికే పొందుపరచబడ్డాయి. ఇంతకు వికీపీడియాలో ఈ కంటెంట్ రాసేది ఎవరంటే పాఠకులు ఎవరైనా రాయొచ్చండి, వాలంటీర్లు, మరి సిబ్బంది కాకుండా వాలంటీర్లే ఈ వికీపీడియాలో ఉన్నటువంటి వ్యాసాలను అయితే రాస్తుంటారు. తప్పులను ఎప్పటికప్పుడు సవరించడము, ప్రామాణిక సమాచారాన్ని అందించడము, అందరికీ అంటే విద్యార్థులకు కావచ్చు, పరిశోధకులకు, ప్రతి ఒక్కరికి కూడా కావలసిన సమాచారము మనకు వికీపీడియాలో లభిస్తుంది. ఇక మీకు ఈ పాఠ్యాంశాన్ని పెట్టడం వెనుక ఉద్దేశం ఏంటిది అంటే డిగ్రీ స్టూడెంట్స్ మీరు, ఎందుకంటే ఇవాళ మనము ఒక నాలెడ్జ్ యుగంలో ఉన్నాం ఒక రకంగా చెప్పాలంటే. మరి ఈ నాలెడ్జ్ యుగంలో మనకు అన్ని అంశాల మీద అవగాహన ఉండడం అనేది అత్యవసరంగా ఉంది. కాబట్టి వికీపీడియాను మీరు ఏ రకంగా ఉపయోగించుకుంటారు, మీ యొక్క కెరీర్ డెవలప్మెంట్ కోసం దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి, ప్రతిదీ కూడా మనకు ఈ పాఠ్యాంశంలో డిస్కస్ చేయడం అనేది జరిగింది. ఇవాళ పార్ట్ టూలో మనం డిస్కస్ చేసేది ఏంటంటే వికీపీడియాలో వ్యాసాలు ఏ విధంగా రాయాలి, కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, అదేవిధంగా వికీపీడియా వల్ల మరి లాభాలు ఏమున్నాయి అనేది మనము ఈ పార్ట్ టూ వీడియోలో ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. లాస్ట్ టైం మీకు ఇదంతా కూడా నేను డిస్కస్ చేశాను ఆల్రెడీ. వికీపీడియా సేవలు ఇది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక వికీపీడియాలో వ్యాసాలను చదవడం ఇది కూడా మనము లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినాం. ఇక ఒక వ్యాసం రాయాలనుకుంటే మరి ఏ నియమాలు పాటించాలి చూద్దాం.
మీరు వికీపీడియాలో ఒక వ్యాసం రాయాలంటే మొట్టమొదట రచనలు తటస్థ దృక్కోణం ప్రతిపాదించాలి అన్నాడు ఇక్కడ. తటస్థ దృక్కోణం అంటే మీరు ఏదైనా ఒక కాంట్రవర్షియల్ అంశం మీద వ్యాసం రాస్తున్నప్పుడు మీరు ఏదో ఒక దానికి సపోర్ట్ చేయడం కానీ లేదా తీవ్రంగా విమర్శించడం కానీ చేయకుండా ఒక న్యూట్రల్, ఒక బ్యాలెన్స్డ్ కోణంలో మీ రచనలు అనేవి ఉండాలి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వికీపీడియాను కొన్ని కోట్ల మంది ప్రతి సెకండ్కి ఓపెన్ చేస్తుంటారు, చదువుతుంటారు. మీరు కొంత కాంట్రవర్సీ రాసినప్పుడు ఏమైంది అంటే చాలా సమస్యాత్మకమవుతాయి, విమర్శలు వస్తాయి. కాబట్టి రచనలన్నీ కూడా తటస్థ దృక్కోణాన్నే ప్రతిపాదించాలి. ఇలాంటి వివాదాస్పదము, వివాద కాంట్రవర్సీ క్రియేట్ చేసేటి కానివ్వండి, గొడవలకు కారణమయ్యేటువంటి వ్యాసాలను యాక్సెప్ట్ చేయదు ఇక్కడ. ఇది చూసుకోవాలి. వ్యాసంలోని విషయము పాఠకులకు అర్థమయ్యే సాధారణ ప్రామాణిక భాషలో ఉండాలి. మీరు ఏ వ్యాసం అయితే రాస్తున్నారో దాన్ని చదివే పాఠకులకు సులభంగా అర్థం కావాలి. అలా సులభంగా అర్థం కావడానికి సాధారణ అన్నాడు ఇక్కడ, సింపుల్, సాధారణ ప్రామాణిక భాషను ఉపయోగించాలి. అది కూడా మళ్ళీ మాండలిక భాష లాంటి మీకు వికీపీడియాలో ఉపయోగిస్తే సమస్య ఏమవుతుందంటే ఒక్క ప్రాంతం వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా ప్రాంతాలకు అర్థం కాదు. కాబట్టి అన్ని ప్రాంతాల పాఠకులకు అర్థమయ్యేటటువంటి ఒక స్టాండర్డ్ లాంగ్వేజ్ లేదా ప్రామాణిక భాషను మీరు ఉపయోగించాలి. ఇది point number two. Point number three ఏంటంటే వ్యాసంలో కనీసం మూడు వందల పదాలు ఉండాలి. ఇది కండిషన్, కనీసం మూడు వందల పదాలు. యాభై కంటే తక్కువ పదాలు కలిగిన వ్యాసాలను ఏమంటామంటే మనం మొలక వ్యాసాలు అంటాం. వాటిని కూడా అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. కొన్ని ఇంకా పదాలని కలిపి కొత్త వ్యాసం కనీసం మూడు వందల పదాలు ఉంటే ఆ వ్యాసంలో మనం కొంత సమాచారాన్ని ఎక్కువ ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది అనేది ఇక్కడ వికీపీడియా యొక్క ఉద్దేశం. ఇక నాలుగో అంశం ఏంటంటే ఇక్కడ వికీపీడియాలో ఏదైనా ఒక విషయంపై వ్యాసాన్ని రాయాలంటే దానికి సంబంధించిన సమాచారాన్ని ముందుగా ఏదైనా ఒక పుస్తకం నుండి కానీ లేదా వెబ్సైట్ నుండి కానీ సేకరించాలి. ఆ పుస్తకాలు లేదా వెబ్సైట్లనే వికీపీడియా పరిభాషలో ఏమని పిలుస్తారంటే మూలాలు అని పిలుస్తారు. ఉదాహరణకు మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక వ్యాసం రాయాలని అనుకున్నారు. ఏఐ మీద మీరు వికీపీడియాలో ఒక వ్యాసం రాయాలి. అప్పుడు మీరు ఎక్కడి నుంచి సేకరిస్తారు ఆ విషయాన్ని? ఏదైనా ఒక వెబ్సైట్ నుండి కానీ లేదా ఏదైనా ఒక పుస్తకం రెఫరెన్స్ బుక్ నుండి కానీ మీరు సేకరిస్తారు. ఈ వెబ్సైట్ కానివ్వండి, ఈ రెఫరెన్స్ బుక్ కానివ్వండి, మీరు దేన్నైతే ఆధారంగా చేసుకొని ఈ ఏఐ మీద వ్యాసం రాస్తున్నారో ఈ వీటిని ఏమంటారంటే మూలాలు అంటారు. అంతే కదా, మీకు ఇవే సోర్సెస్, వీటి నుండే మీరు కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి మూలాలు అంటారు. ఆ మూలాలను కూడా వ్యాసంలో చేర్చాల్సి ఉంటుంది. ఎందుకంటే రాయాలి, మీరు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు కంటెంట్, బేస్ ఉండాలి. వికీపీడియాలో మీరు ఏదైనా వ్యాసం తీసుకోండి, దానికి బేస్ ఉంటుంది.
లేకుంటే ఏం జరుగుతుందంటే ఎవరికి పడితే వాళ్ళు ఏది పడితే అది రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ ప్రామాణిక రచనల నుండి, ఏ ప్రామాణిక వెబ్సైట్ నుండి సమాచారాన్ని తీసుకున్నారో కింద మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. వీటిని మనం మూలాలు అంటాం. ఇక వికీపీడియాలో కొత్తగా వ్యాసం రాయడానికి మనకు రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, పుస్తకాలు లేదా వార్తాపత్రికలు లేదా వివిధ వెబ్సైట్ల నుండి సమాచారం సేకరించి వ్యాసాన్ని తయారు చేసి వాటినే మూలాలుగా చేర్చడం ఒకటి. రెండవది, మీరు ఏదైనా ఒక భాష నుండి, ఆంగ్లం లేదా ఇతర భాషల్లోని వికీపీడియా నుండి సమాచారం సేకరించి తెలుగులోకి అనువాదం చేసి మూలాలను చేర్చడం. అంటే వికీపీడియా నుండి కూడా మీరు సమాచారం తీసుకొని ఇంకో భాషలోకి దాన్ని ట్రాన్స్లేట్ చేసి అక్కడ మీరు చేర్చడం, అది కూడా ఒక పద్ధతి. ఇక వికీపీడియాలో వ్యాసాన్ని రాయడానికి తగిన సోపానాలు చూస్తే ఫస్ట్ మీకు వికీ సెర్చ్ బాక్స్, తర్వాత మీరు ఏ ఆ బాక్స్లోకి వెళ్ళి మీరు ఏ వ్యాసం అయితే రాయాలనుకుంటున్నారో ఆ వ్యాసం పేరు టైప్ చేయాలి. తర్వాత వికీలో ఆ వ్యాసం ఉందా లేదా ఒక నిర్ధారించుకోవాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక భాషలో వ్యాసం రాయాలనుకున్నారు, అది వికీపీడియాలో ఉందా, ఉంటే మీరు దానికి ఇంకేమైనా అదనంగా సమాచారాన్ని జోడించాలనుకుంటున్నారా లేదా దాన్ని ఏమైనా మాడిఫై చేయాలనుకుంటున్నారా, ఇవన్నీ నిర్ధారించుకోవాలి. తర్వాత వ్యాసాన్ని రాయడం, పేజీని సృష్టించడం, ఒక పేజీని క్రియేట్ చేయడం, మార్పులు చేయడం. ఈ ఆరు సోపానాలు మనకు వికీపీడియాలో వ్యాసాన్ని రాయడానికి ఉపయోగపడతాయి. చాలా ఇంపార్టెంట్ అండి, డైరెక్ట్గా క్వశ్చన్ వస్తుంది. వికీపీడియాలో వ్యాసం రాయడానికి కావలసిన సోపానాలు, సోపానాలు అంటే స్టెప్స్, సోపానాలను పేర్కొనండి అంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఈ ఆరు చూసుకోండి. ఇక ఇంకా రెండు కూడా ఉన్నాయండి. సవరణ సారాంశం, మీరు ఎందుకు సవరిస్తున్నారు దాని సారాంశం, మార్పులను భద్రపరచడం. మొత్తం ఎనిమిది ఉన్నాయి మనకి. ఇక్కడ ఎనిమిది అంశాలు మనకి ఒక వ్యాసాన్ని రాసేటప్పుడు ఎనిమిది అంశాలు మనం తప్పకుండా దృష్టిలో పెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఆరు ప్లస్ ఇవి రెండు, ఈ ఎనిమిది అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ వికీపీడియా ఉపయోగాలు. ఇది ఖచ్చితంగా మనం ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అండి. ఎస్ఏ టైప్ క్వశ్చన్స్లో వికీపీడియాను నిర్వచించి వికీపీడియా యొక్క ఉపయోగాలు తెలపండి అనే లాంగ్ క్వశ్చన్ అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆ ఉపయోగాలు కనుక చూస్తే నేను ఆల్రెడీ మీకు చెప్పిన, ఇది రెండు వేల ఒకటిలో జిమ్మీ వేల్స్ చేత మరి ఇంగ్లీష్లో స్టార్ట్ అయింది, మొట్టమొదటి ఆంగ్లంలో ప్రారంభమైంది. తర్వాత మనకు రెండు వేల మూడు డిసెంబర్ పదవ తేదీ నుండి ఇది తెలుగులో కూడా రావడం అనేది జరిగింది. ఇక వికీపీడియా వల్ల మన తెలుగు సాహిత్యానికి కావచ్చు, తెలుగు పాఠక లోకానికి మరి చాలా లాభాలు ఉన్నాయి. అందులో నెంబర్ వన్ కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు సమాచారం మొత్తం డిజిటలైజ్ అవుతుంది. ఎందుకంటే మనం సమాచారాన్ని వికీపీడియాలోకి అప్లోడ్ చేసినామంటే అది శాశ్వతంగా ఉంటుంది, నాశనం కాకుండా ఉంటుంది. ఇది మొట్టమొదటి ఉపయోగం, అంతే కదా. ఏ సమాచారాన్ని అయితే మీరు వికీపీడియాలోకి మరి ప్రవేశపెట్టడం జరిగిందో అది డిజిటల్ అయిపోతుంది. ఎన్ని తరాలైనా ఇంకా అది మనకి ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఇది మొట్టమొదటి ఉపయోగం. ప్రపంచంలో ఏ మూల నుండైనా సమాచారం మనకు క్షణాల్లో అందుబాటులోకి వస్తుంది. అంతే కదా. ఏ అంశం మీదనైనా మీరు ఏ అంశమైనా సెర్చ్ చేయండి, అది సైన్స్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, సమాజం గురించి, రాజకీయ అంశాలు, ఆర్థికం, ఏదైనా తీసుకోండి. మీరు ఏ మూల నుండైనా, ఏ అమెరికా, ఆఫ్రికా, దేని గురించి మీరు సెర్చ్ చేసినా మీకు సమాచారం అనేది విత్ ఇన్ మీకు సెకండ్స్లో మీ ముందు మరి కొన్ని వేల పేజీలు అయితే రావడం దేని ఉప దేనివల్ల జరుగుతుంది అంటే వికీపీడియా వల్ల జరుగుతుంది. మూడోది, ఒక విషయానికి సంబంధించిన చాలా రకాల వ్యాసాలు అందుబాటులో ఉంటాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఉదాహరణకి మీరు ఏదైనా ఒక అంశం గురించి, వాతావరణ కాలుష్యం గురించి, పొల్యూషన్ కొట్టారు, చాలా వ్యాసాలు వస్తాయి మీకు. దీనివల్ల ఏమైంది, మనకు రకరకాలైనటువంటి యాంగిల్స్ నుంచి లేదా విభిన్న కోణాల నుంచి మనం వాటిని చూడొచ్చు. ఒక కాన్సెప్ట్, ఒక అవగాహన అనేది మనకి పెరుగుతుంది. నాలుగో ఉపయోగం ఏంటంటే వికీపీడియా వల్ల పరిశోధక విద్యార్థులు ఎవరైతే రీసెర్చ్ చేస్తున్నారో వాళ్లకు, విమర్శకులకు ఇది చాలా ఉపయోగకరం. ఒక అంశం మీద ఒక పిహెచ్డి చేస్తున్నాడు ఒక విద్యార్థి, ఒక సిద్ధాంత గ్రంథాన్ని తయారు చేయాలనుకున్నప్పుడు కొంత సమాచారాన్ని వికీపీడియా నుంచి ఆధారమైతే చేసుకోవచ్చు. ఇక పాఠశాల విద్యార్థులకు తమ ప్రాజెక్టుల కోసం, మీకు అందరికి తెలిసే ఉంటుంది, వాళ్ళ పాఠశాలలో కూడా స్టూడెంట్స్ కొన్ని ప్రాజెక్టులు చేపట్టాల్సి ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ వికీపీడియాలో అనేక అంశాల మీద వ్యాసాలు లభిస్తాయి, ఫోటోలు కూడా చాలా లభిస్తాయి. మా ఏడవది ఉపయోగాలలో వికీపీడియాలో సాహిత్యంతో పాటు, ఒక సాహిత్యమే కాదండి, వికీపీడియాలో చరిత్ర ఉంది, విజ్ఞానం ఉంది, కళలు, ఆర్ట్స్, సంస్కృతి, కల్చర్, రాజకీయ మొదలైన అనేక విభాగాలకు సంబంధించిన వ్యాసాలన్నీ మనకు ఈ వికీపీడియాలో ఒకటే చోట అందుబాటులో ఉంటున్నాయి. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే, మనకు ఈ వ్యాసాలలో ఏమైనా పొరపాట్లు ఉంటే సరైన ఆధారాలతో మనమే వీటిని స్వయంగా సవరించవచ్చు. దీని ద్వారా ఏమవుతుంది, మనకు సమాచారం ఎప్పటికప్పుడు ప్రామాణీకరించబడుతుంది. ఈ ఎనిమిదో పాయింట్ అర్థమైంది కదా. ఏవైనా తప్పులు, పొరపాట్లు ఉంటే మీరు కూడా వీటిని సవరించవచ్చు. దీనివల్ల ఏమవుతుంది, మనకి అప్డేట్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యాసం ఉందనుకుందాం, ఏదైనా మనకు అంతరిక్ష పరిశోధన గురించి ఒక వ్యాసం ఉంది, స్పేస్ రీసెర్చ్ మీద. మీరు లేటెస్ట్గా అంతరిక్ష రంగానికి సంబంధించి కొన్ని అంశాలు వార్తల్లోకి వచ్చినాయి, మీరు సవరించవచ్చు దాన్ని, లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ దాంట్లో పెట్టవచ్చు. దానివల్ల ఏమవుతుంది, మనకు ఎప్పటికప్పుడు సమాచారం అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇక ఇది పూర్తిగా ఉచితము మరియు స్వేచ్ఛ హక్కులు కలిగి ఉండడం వల్ల దీనిని మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఉచితంగా అందుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఈ వికీపీడియాలో సమాచారం పూర్తిగా ఫ్రీ అండి. మీరేం పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు చేయాల్సిన అవసరం లేదు ఎవరికి. మీరు దాంట్లోని సమాచారాన్ని తీసుకొని ఎక్కడైనా ఎట్లాగైనా మీరు వాడుకోవచ్చు. అంటే మీరు ఒక వెబ్సైట్లో దాన్ని పెట్టుకోవచ్చు, మీరు ఒక బ్లాగులో పెట్టుకోవచ్చు, ఆ పుస్తకాలలో ఇందులోని చిత్రాలను, వ్యాసాలను నిరభ్యంతరంగా మీరు వాడుకోవచ్చు. ఎలాంటి కాపీ రైట్స్ అయితే లేవు. ఇక వికీ వికీపీడియా సోదర సైట్ల వల్ల మనకు రకరకాల చిత్రాలు, ఇందాక చెప్పిన సోదర సైట్లు మీకు పార్ట్ వన్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన ఇంపార్టెంట్. వికీపీడియా సోదర ప్రాజెక్టుల గురించి వివరించండి అంటారు. అంటే మీకు వికీ డిక్షనరీ అని, వీక్షనరీ అని, తర్వాత వికీ బుక్స్ అని, వికీ సోర్స్ అని, ఇలాంటి కొన్ని ఉన్నాయి, మీరు చూడండి అక్కడ, అది చాలా ఇంపార్టెంట్. వాటి వల్ల కూడా మనకు చాలా అంశాలు అయితే తెలుస్తాయి. వికీ వీడియోలు, పుస్తకాలు, పదాల అర్థాల కొరకు వీక్షనరీ అందుబాటులో ఉంది. ఇక చివరిగా వికీపీడియాలో రచనలు చేయడం ద్వారా సృజనాత్మకత పెంచుకోవచ్చు. మీరు స్వయంగా కంటెంట్ రాస్తుంటే ఏమైందంటే మీ యొక్క క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. ఒక అంశం మీద మీరు వికీపీడియాలో వ్యాసం రాస్తున్నారంటే మీరు ఆలోచి ఆలోచించాల్సి ఉంటుంది, మీ మేధకు పదును పెట్టాల్సి ఉంటుంది, రకరకాల ప్రామాణిక పుస్తకాల నుండి సమాచారాన్ని సేకరించాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతు ఏమవుతుందంటే మన యొక్క అవగాహన శక్తి పెరుగుతుంది, సృజనాత్మకత పెరుగుతుంది. తెలుగు సాహిత్య విస్తరణ మనందరి సామాజిక ఉమ్మడి బాధ్యతగా గుర్తించవచ్చు. మరి వికీపీడియాలో తెలుగు సాహిత్యానికి సంబంధించి లేదంటూ లేదండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, కొన్ని వేల లక్షల పేజీలు మీకు దొరుకుతుంది. కాబట్టి ఇవి మనకు వికీపీడియా యొక్క ఉపయోగాలు. పార్ట్ టూ వీడియోలో మనం వికీపీడియా యొక్క వ్యాసం రాయాలంటే ఏమేమి సోపానాలు ఉన్నాయి, వికీపీడియా యొక్క ఉపయోగాలు ఏమున్నాయి అని డిస్కస్ చేసినాం. మీకు నాలుగు క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఏంటంటే వికీపీడియాను నిర్వచించి వికీపీడియా యొక్క నేపథ్యాన్ని వివరించండి, అట్లా ప్రశ్న రావచ్చు. వికీపీడియా యొక్క సోదర ప్రాజెక్టుల గురించి వివరించండి, అట్లా ప్రశ్న రావచ్చు. వికీపీడియా యొక్క ఉపయోగాలు వివరించండి, ఆ విధంగా కూడా ప్రశ్న రావచ్చు. వికీపీడియాలో ఒక వ్యాసాన్ని రాయడానికి అనుసరించాల్సిన సోపానాలు వివరించండి, అట్లా కూడా ప్రశ్న రావచ్చు. కాబట్టి మొత్తం నేను ఇచ్చిన ఈ పార్ట్ వన్, పార్ట్ టూ రెండు వ్యాసాలు కనుక మీరు చదువుకున్నట్టయితే మీరు ప్రశ్న ఏ విధంగా ఇచ్చినా కూడా బాగా రాయొచ్చండి. ఎందుకంటే నేను వీలైనంత వరకు కంటెంట్ను ఏ విధంగా అందించాలో సింప్లిఫై చేయడం జరిగింది, క్లియర్గా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి మిగతా టాపిక్స్ కూడా ఇదే విధంగా నేను మన ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాను. ప్రతిదీ ఫాలో కండి. డిగ్రీకి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం అయితే మన ఛానల్ ద్వారా జరుగుతుంది. తప్పకుండా ఛానల్ని ప్రమోట్ చేయండి, ప్రోత్సహించండి. ఎందుకంటే మీ ద్వారా ఈ ఛానల్ ముందుకెళ్తే మీకు కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మరి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you for watching.